సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీరు మండల పరిధిలోని పైడిగుమ్మల్ గ్రామంలో సోమవారం నుండి ఒకేషనల్ బైబిల్ స్టడీస్ పాఠాలు స్థానిక సంఘ కాపరి రెవరెండ్ ఎం ఏసురత్నం ఆధ్వర్యంలో ప్రారంభించారు. బైబిల్ పాఠాలు నేర్చుకోవడం ద్వారా పిల్లలకు మంచి మార్గం సూచించే విధంగా ఉంటుందని సంఘ కాపరి తెలిపారు. ఈ కార్యక్రమంలో మూడు రోజుల పాటు నిర్వహిస్తామని, మూడవ రోజు పిల్లలకు బైబిల్ పాఠాల నుండి పరీక్షలు నిర్వహించి వారికి బహుమతులు ప్రదానం చేయబడుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో organisers Vinod, G L M staff workers Jaipal, Methodist church youth సభ్యులు చీమలు గుల్షన్, రాబోట్ రాకేష్, ప్రవీణ్, శ్రీజ తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు గుడ్డనే పేరుంటుందా?
అనియా, మా మమ్మీ పేరు ఏం పేరు తెలుసా?
ఆ, మీ మమ్మీ పేరేంటిది?
నేను అడిగితే చెప్తా, నేను అడిగితే చెప్తా.
ఆ? ఆ, పిల్లలు అడుగుతారంట.
అడుగు.
పిల్లలు వాళ్ళ మమ్మీ పేరు కావాలా వద్దా మీకు? ఆ? కావాలి. ఓకే.
మా మా మమ్మీ పేరు ఆమ్లెట్.
ఏం పేరంట వాళ్ళ మమ్మీ పేరు?
ఆమ్లెట్,
ఏం పేరంట?
ఆమ్లెట్. అనియా,
పిల్లలు. ఆ.
నీ పేరు ఏం పేరు అనియా? జైపాల్ కదా?
ఆ, అన్న పేరు అన్న సందీప్.
అనియా, నీ పేరు ఏం పేరు? ఏసైని నల్లగా చేసిండు, తెల్లగా చేసిండు.
ఓకే.
అనియా, నీ పేరేమో? దూపర్.
లడ్డు.
దూపరా? అరే, నీ పేరు బాగుందనియా.
లడ్డు, ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా?
అనియా, అనియా, మీ పిల్లలు ఇక్కడ ఎందుకు వచ్చారు?
అదే నీకు తెలుసా అంటున్నా, ఎందుకు వచ్చిర్రు
నాకు తెలియదు అనియా.
ఇక్కడ? ఎందుకు వచ్చారు తెలుసా మా పిల్లలు?
ఎందుకు వచ్చారు అనియా?
వీబీఎస్ జరుగుతూ ఉన్నది.
అవునా అనియా?
అవునవును.
అనియా, నేను కూడా ఒక రోజు వీబీఎస్కి వెళ్ళి తెలుసా?
ఆ, అవునా? నువ్వు నువ్వు కూడా వినిపిస్తావా?
అవుననియా.
హే,
నా ఇంటికి ఒకసారి పడుతుంది ఎందుకు అనియా.
వీబీఎస్ నువ్వు ఏం నేర్చుకుంటావు?
అక్కడ నేను ఒకప్పుడు ఏసై నమ్ముకున్నప్పుడు, నమ్మకపోయినప్పుడు నేను నేను ఫ్రెండ్స్తో తిరిగేవాడిని, అబద్ధాలు ఆడేవాడిని, గలీజ్ మాటలు ఆడేవాడిని.
ఆ, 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 ఓకే.
సండే స్కూల్ ఒక సాంగ్ ఉందన్నయ్య.
ఆ, ఆ.
ఏం సాంగ్ అంటే, యేసే నా లోకం, యేసే నా ప్రాణం.
ఏం పాట? నీకు విషయం, హే, నీకు మాట తెలుసా? మా పిల్లలు అదే సాంగ్ నేర్చుకున్నారు. హే, ఆ,
అవునా అనియా? అనియా, కామెడీ డైలాగ్ అనియా.
ఆ,
ఏం పాట నేర్చుకోరు అనియా?
యేసే నా పిల్లలు ఒకసారి పాడండి అందరూ. యేసే నా ప్రాణం, యేసే నా మార్గం.
వావ్, వెరీ గుడ్ అనియా.
చూస్తున్నావా? ఆ,
నేను ఒకప్పుడు బూతు మాట్లాడేవాడిని తెలుసా అనియా?
ఓకే ఓకే.
అబద్ధాలు ఆడేవాడిని అనియా.
మరి ఇప్పుడు ఎలా ఉంది నీ జీవితం?
నేను ఇలాగే వీబీఎస్కి వెళ్తే ఒకటి ఏసే మాటలు విన్నాను అన్నయ్య.
ఆ, అంటే నువ్వు వేసే ఆ,
నేను అన్నయ్య, ఆ సాంగ్ ద్వారా నేను ఏమైందంటే అల్లరి పనులకు బాయ్ చెప్పేసా.
ఆ. ఆ, మా పిల్లలకి అల్లరి పనులు చేయరు, బాగా చెప్పేసి రానా పిల్లలు?
అన్నయ్య అన్నయ్య ఏంటిది అన్నయ్య?
అన్నయ్య ఆ, లడ్డు.
నేను చెడు మాటలు కూడా బాయ్ చెప్పేసిన అన్నయ్య.
ఆ?
చెడు మాటలకు కూడా బాయ్ చెప్పేసిన అన్నయ్య.
ఆ, మా పిల్లలు బాగా చెప్పారు. పిల్లలు చెడు మాట్లాడచ్చా మనము? ఆ, ఆ.
అన్నయ్య, ఈ రోజు నుంచి ఏసయ్యను వాళ్ళ హృదయంలోకి చేర్చుకుంటారంట ఏసయ్య. అని అన్నయ్య.
అవును, మా పిల్లలు ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటారు.
అవునా? పిల్లలు, మీరు ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటారా?
చెప్పండి సార్, చేసుకుంటామని. చేసుకుంటారా చేసుకోరా? చూస్తున్నావా?
ఓకే పిల్లలు, పిల్లలు పిల్లలు నేను వెళ్ళిపోతున్నా, నేను మళ్ళీ వస్తా.
నువ్వే నువ్వే కాదు పిల్లలు.
మా చెల్లెలు ఉంది, మా చెల్లెలు తీసుకుని వస్తా, ఓకేనా?
ఓకే ఓకే, మరి బాగా చెప్తుందా?
పిల్లలు పిల్లలు అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఆ పిల్లలు ఆ, చెప్పు. ఆ, లడ్డు లడ్డు. ఆ, లడ్డు.
చెప్పింది వినవా?
ఆ, ఆ, వింటా.
చెప్పింది అర్థం చేసుకోవా? రేపు మా చెల్లిని తీసుకొని వస్తా, వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని రావాలి.
రేపు ఓకే. పిల్లలు, లడ్డు వాళ్ళ చెల్లెలు దొరికి వస్తారంట. మరి మీరు ఎంతమంది దొరికొస్తారు? ఒకసారి చేతిపించండి. రేపు ఎంతమంది దొరికొస్తారు? ఒక్కరినా, ఇద్దరినా, ముగ్గురినా, ఐదు మంది?
అన్నయ్య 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 అన్నయ్య, అక్కడ అన్నయ్య వాళ్ళు అన్నీ చూస్తారు, అక్కడ ఆ సిస్టర్ నన్ను చూస్తారు.
ఆ, లడ్డు. ఆ? అవునా?
అన్నయ్య
నువ్వు నీ ఏజ్ చాలా ఏ, అంటే నీ ఏజ్ చాలా బాగుంది కదా, అందుకని.
అన్నయ్య అన్నయ్య, నేను వెళ్ళిపోనా?
ఆ, ఏయ్ చాలా బాగుంది, చాలా బాగుంది. ఆ, ఆ, ఆయ్.
నాకు ఫ్లైట్ టైం అవుతుంది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలంటే రేపు రావాలి కదా, నేను వెళ్తే మరి.
అవునవును. ఓకే మరి పిల్లలు బాయ్ నాన్న, ఒకసారి bye bye Laddu, bye.
బాయ్ పిల్లలు, Bye అన్నయ్య, bye bye John bye.
Okay bye bye. Okay పిల్లలు, రైట్, మనం అందరం ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించండి.